గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనం పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు 19వ అధ్యాయంలోకి వెళ్దాం. అంటే 19వ రోజు పారాయణం. నారద మహర్షి చెప్తున్నారు కదా నిన్నటి రోజున అర్ఘ్యము పాద్యము ఎలా ఇవ్వాలి, స్నానం ఎలా చేయాలి, ఈ స్నాన విధులు, ఏ పువ్వులు పెట్టాలి అవన్నీ చెప్పారు కదా. ఈసారి ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ కార్తీక వ్రతాన్ని చేస్తూ ఉంటారో వాళ్ళు ఏమేం తినకూడదు చెప్తున్నారు. మాంసము, తేనె, రేగుపళ్ళు, పల్లవాలు మొదలైనవి ఏమేమి భుజించకూడదు. పరాన్న భుక్తి అంటే ఇతరుల ఇంటికి వెళ్ళి భోజనం చేయడం, పరద్రోహం చేయడం, దేశాటనలు చేయకూడదు. తీర్థయాత్రలు చేయొచ్చు, తీర్థయాత్రలకు దోషం లేదు అని చెప్తున్నారు. దేవ బ్రాహ్మ గురురాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. అవిస నూనె, నువ్వుల నూనె, విక్రయాన్నము, వింధ్య వ్యంజనయుక్త భోజనము, దూషిత ఆహారము ఇవన్నీ కూడా విసర్జించాలి అంటూ మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల యొక్క అమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు అని కూడా చెప్తున్నారు. బ్రాహ్మణుడి చేత అమ్మబడే రసాలను, భూజాత లవణాలను విసర్జించాలి. రాగి పాత్రలలో ఉంచినటువంటి పంచగవ్యం, చిన్న చిన్న గుంటలలో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడిన అన్నం, ఈ మూడు కూడా మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి కాబట్టి వాటిని కూడా విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భూసైనాన్ని ఖచ్చితంగా పాటించాలి అంటున్నారు. అంటే ఎవరైతే 30 రోజులు వ్రతాచరణ చేస్తారో వాళ్ళు, మామూలుగా కొన్ని కొన్ని రోజులు మాత్రమే చేసేవాళ్ళు ఆ కొన్ని కొన్ని రోజులు మాత్రమే ఈ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఆకులలోనే భోజనం చేయాలి. అలాగే నాలుగో జాములోనే భోజనం చేయడం శ్రేష్టం. ఈ కార్తీక వ్రతాచరణ నాడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప మిగతా రోజులలో తైలాభ్యంగన స్నానం కూడా చేయకూడదు అని చెప్తున్నారు. అలాగే విష్ణు వ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడికాయ, పుచ్చకాయ ఇలాంటివన్నీ విసర్జించాలి. మ్లేచ్చులతోనూ, బహిష్టులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి యొక్క ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచిత సంబంధిత ఆహారాన్ని కానీ, ఒకసారి వండి చల్లారిపోయిందని చెప్పి మళ్ళీ ఉడికించిన దానిని కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ అస్సలు తినకూడదు. తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృచ్ఛాదులను చెయ్యాలి. అలాగే గుమ్మడి, వాకుడు, నురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, రేగు, వంకాయ, ఉల్లి వీటన్నిటినీ కూడా పాడ్యమి మొదలుగా అన్నింటినీ కూడా వదిలిపెట్టేసేయాలి, తినకూడదు. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయను తినకూడదు. ఒక ఆదివారం మాత్రమే కాదు, మిగతా రోజుల్లో కూడా తినకూడదు అంటోంది పురాణం.
ఇవే కాకుండా కొన్ని విసర్జించాలి, కొన్ని బ్రహ్మార్పణం చేసి భుజించాలి అంటూ ఈ కార్తీక మాసంలో ఎలాగైతే చేస్తామో మాఘమాసంలో కూడా అలాగే చేయాలి అని చెప్తున్నారు. కార్తీక వ్రతాన్ని యథావిధంగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసినటువంటి ఏనుగులే పారిపోతారు. 100 యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు, కానీ కార్తీక వ్రతస్థుడు వైకుంఠాన్ని పొందుతాడు. కాబట్టి యజ్ఞయాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళ శరీరం అందే ఉంటాయి. విష్ణు ఆజ్ఞావశవర్తులైనటువంటి ఇంద్రాదులందరూ కూడా రాజుని సేవకులు ఎలా అయితే కొలుస్తారో అలాగే ఈ కార్తీక వ్రతాచరణం చేసే వాళ్ళందరికీ కూడా వశవర్తులై ఉంటారు. అలాగే విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడైతే పూజింపబడుతూ ఉంటారో అక్కడ నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పారిపోతాయి. ఎవరైతే కార్తీక వ్రతం చేస్తారో అక్కడ ఎవరికి కూడా నరదృష్టి కానీ భూత ప్రేత పిశాచాలు కానీ ఉండవు అని చెప్తున్నారు. అలాగే యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖ బ్రహ్మ గారికి కూడా సాధ్యం కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్ర చేయవలసిన అవసరమే లేదు అంటున్నారు నారద మహర్షి. అలాగే ఇంకా ఏం చెప్తున్నారు అంటే, విష్ణు ప్రీతి కోసము, వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపన చెయ్యాలి. ఉద్యాపన ఎలా చెయ్యాలి అన్నది ఈ పురాణంలో ఈ రోజు 19వ రోజు పారాయణంలో చెప్తున్నారు. తులసిని స్థాపించి దాని చుట్టూ కూడా తోరణాలు కలది, 4 ద్వారాలు కలది, పుష్ప వింజామరల చేత అలంకరించబడినది అయినటువంటి శుభప్రదమైన మండపాన్ని నిర్మించాలి. 4 ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులు అనే నలుగురు ద్వారపాలకులను మట్టితో బొమ్మలుగా చేసి ప్రతిష్ఠించాలి. వాటిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో 4 రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. ఇలా చేశాక మన శంఖచక్ర గదా పద్మధారి అయినటువంటి విష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా తీసుకొచ్చి పూజించాలి. అలాగే అంటే మండపం పూజ చేయాలి. గ్రహాలను అందరినీ మండపాల్లో పూజ చేస్తాం కదా, అలా మండపారాధన చేయాలి. చేసి శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచే త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడే ఉంటాడు. కాబట్టి మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడే ఉపవాసం ఉండి విష్ణు పూజను విధి విధానంగా చేయాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారము శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి పంచభక్ష్యాలను అన్నింటినీ కూడా నైవేద్యంగా పెట్టాలి. గీత వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవిస్తూ మరునాడు ప్రాతకాల సంధ్యావందనాదులన్నీ కూడా అయిపోయాక నిత్యక్రియలను ఆచరించాక మళ్ళీ హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తిగా బ్రాహ్మణులందరికీ కూడా దక్షిణ ఇచ్చేయాలి. అప్పుడు ఎవరైతే ఈ రకంగా చతుర్దశి నాడు ఉపవాసాలు ఉంటాడో, విష్ణు పూజ చేస్తాడో వాళ్ళు తప్పకుండా వైకుంఠాన్నే పొందుతారు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహం పొందుదనగాక. ఈ వ్రతాచరణ వల్ల గత 7 జన్మలలోని నా పాపాలు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, గోత్రవృద్ధి స్థిరమగునుగాక అంటూ ఆ బ్రాహ్మణుల్ని క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని దీవింపజేసుకుని దేవతోద్యాపనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువు దానం ఇవ్వాలి. ఆ తర్వాత సజ్జనులతో కూడిన వాడే భోజనాదులు పూర్తి చేసుకోవాలి. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నుండి 19వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.